Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో మంచి కథతో మీ ముందుకు వస్తోంది మన మాటే మంత్రం. కథలోకి వెళ్దామా? అరే రిత్విక్, లేరా, టైం అవుతుంది, లెగు, గుడికి వెళ్ళాలి అని అరుస్తున్న కౌసల్య గారి మాటల్ని పెడచెవిన పెట్టి పక్కన ఉన్న పిల్లోతో మొహం కప్పుకొని పడుకున్న రిత్విక్ని చూసి కౌసల్య గారికి కోపం వచ్చి అక్కడి నుండి తిట్టుకుంటూ హాల్లోకి వెళ్ళిపోతుంది. హాల్లోకి తిట్టుకుంటూ వస్తున్న అమ్మని చూసిన స్నేహ, ఏంటమ్మా అన్నయ్యను అలా తిట్టుకుంటూ వస్తున్నావు అని అడుగుతుంది. తిట్టుకుంటూ రావటం కాదే, వాడిని కొట్టుకుంటూ రావాలి. లేకపోతే ఒరే ఉదయమే గుడికి వెళ్దాంరా అని పెందలాడేలే అని రాత్రి చెప్పినా కూడా ఇంకా పందిలా పడుకున్నాడు. గుడికి వెళ్ళి అట్నుంచి అటే ఆఫీస్కి వెళ్ళాలి అని కూడా చెప్పాను. తండ్రి లేని పిల్లలు కదా అని ముద్దు చేస్తుంటే నెత్తినెక్కి కూర్చుంటున్నారు అంది కౌసల్య. సనా, అమ్మా నువ్వు కోపంలో అబద్ధాలు మాట్లాడేస్తున్నావు. నేనిప్పుడు ఏ అబద్ధాలు మాట్లాడాను అంది కౌసల్య. నువ్వు మమ్మల్ని ముద్దు చేశావా? ఎప్పుడు? ఎక్కడా? ఏది? ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా. వాడికి పెళ్లి వయసు వచ్చినా కూడా నువ్వు మొన్న ఇంటికి లేట్గా వచ్చిందే కాకుండా బీరు తాగేసి వచ్చాడు అని చీపురు కట్ట విరిగేదాకా కొట్టావు. వాడు తాగి ఉన్నాడు కాబట్టి వాడికి ఆ రోజు దెబ్బలు తెలియలేదు. కానీ మరుసటి రోజు ఫుల్ జ్వరం వచ్చింది. మళ్ళీ ఇంకో బీరెత్తితే గాని ఆ జ్వరం తగ్గలేదు అని నోరు జారింది సనా. పడుకొని ఉన్న రామ్ ఆ మాటలు వినగానే ఒక్కసారిగా సడన్గా లేచి పరిగెత్తుకుంటూ డోర్ దగ్గరికి వచ్చి, ఇరికించావు కదే అని వాళ్ళ చెల్లిని ఎలాగోలా మేనేజ్ చేయి అని సైగ చేసి టవల్ పట్టుకొని ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. కౌసల్య కోపంగా, అంత కొట్టినా కూడా వాడు మళ్ళీ తాగి వచ్చాడా? సనా కవర్ చేస్తూ, మ్యాటర్ వాడు తాగటం కాదు, మమ్మల్ని ముద్దు చేస్తున్నావు అన్నందుకు. అరే మొన్నటికి మొన్న నేను వాట్సాప్ స్టేటస్ చూడటంలో బిజీ అయిపోయి పొయ్యి మీద ఉన్న పాలు పొంగిపోయాయని వెనక నుంచి వచ్చి చపాతీ కర్రతో తల మీద కొట్టావు. అలా కొట్టడం వల్ల ఎద్దు కొమ్ములా ఎంత పెద్ద బొడుపు కట్టిందో తెలుసా? ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేసినందుకే మమ్మల్ని రోజూ తిడుతూనే ఉంటావు మళ్ళీ మమ్మల్ని ముద్దు చేస్తుందంట, ముద్దు చేస్తుంది. చాలా పెద్ద డైలాగ్ చెప్పావు కానీ ఒకటి చెప్పు, వాడు తాగటానికి డబ్బులు ఎవరిస్తున్నారే? నేనైతే ఇవ్వటం లేదు. వాడింకా జాబ్ సెర్చ్లోనే ఉన్నాడు, నువ్వేమో ఇంకా చదువుతున్నావు. అంటే మొన్న కాలేజీలో ఏదో ఫెస్ట్ అని చెప్పి డబ్బులు తీసుకున్నావు, అది మీ గారాల అన్నయ్యకి ఇవ్వటానికేనా? సనా మనసులో కనిపెట్టేసింది. ఒరే అన్నయ్య త్వరగా రారా, బుక్ అయిపోయేలా ఉన్నాను అని అనుకోగానే రిత్విక్ తన రూమ్ నుంచి బయటకు వస్తాడు. స్నేహ వాళ్ళ అన్నయ్యని చూసి, ఒరేయ్ నా పని అయిపోయింది అని సైగ చేయగానే రిత్విక్ మేహోనా అని నెమ్మదిగా వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తాడు. రిత్విక్ హడావుడి చేస్తూ, ఏంటమ్మా ఇంత లేట్ అయితే ఎలా? మీ తల్లి కూతుర్లకి కబుర్లు చెప్పుకోవటానికి ఇదేనా సమయం? గుడికి వెళ్ళాలి, అట్నుంచి అటు నువ్వు ఆఫీస్కి, నేను ఇంటర్వ్యూకి, సనా ఏమో కాలేజీకి వెళ్ళాలి, మీరేమో ఎలాంటి పని లేనట్లు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. రండి రండి గుడికి వెళ్దాం అని బండి తీసి వాళ్ళ అమ్మని కంగారు పెడుతూ మాటలతో మాయ చేసి బండెక్కించుకొని స్టార్ట్ చేశాడు. సనా, నాకు కాలేజీకి టైం అవుతుంది, మీరు వెళ్ళండి, నేను ఆటోలో వెళ్తాను అని చెప్పి, అన్నయ్య ఈవినింగ్ కాలేజీకి రా పికప్ చేసుకోవడానికి అని చెప్పటంతో రిత్విక్ వాళ్ళ అమ్మని తీసుకొని గుడికి వెళ్తాడు. గుడికి వెళ్తుండగా మధ్యలో రిత్విక్ని కౌసల్య గారు పిలుస్తారు. రిత్విక్ బైక్ డ్రైవ్ చేస్తూ సైడ్ మిర్రర్లోంచి చూసి ఏంటమ్మా అని అడుగుతాడు. కౌసల్య గారు, మొన్న నువ్వు తాగి ఇంటికి వచ్చినప్పుడు కొట్టాను కదా, దెబ్బలు గట్టిగా తగిలాయా? రిత్విక్, లేదమ్మా, నువ్వు ఆ విషయం గురించి లైట్ తీసుకో. కౌసల్య, అంటే మరుసటి రోజు జ్వరం వచ్చింది కదా, గట్టిగా కొట్టేశానేమో, బాగా దెబ్బలు తగిలాయేమో అని. రిత్విక్, అమ్మా నువ్వేం ఆ విషయంలో బాధపడకు, అసలు నాకు ఏ జ్వరం రాలేదు. ఆ రోజు నా ఫ్రెండ్స్ అంతా మళ్ళీ పార్టీ అరేంజ్ చేశారు, సో డబ్బులు కావాలి కదా, నిన్ను అడిగితే ఇస్తావా ఏంటి? అందుకే చెల్లికి కొంచెం సోపు వేశా. అమ్మ కొట్టిన దానికి జ్వరం వచ్చింది, అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి, బీరేస్తే కానీ సెట్ అవ్వదు అని నా నటన ప్రదర్శిస్తే అది నీ దగ్గర తన నటన ప్రదర్శించి డబ్బు తీసుకొని నాకు ఇచ్చింది అంతే అనగానే కౌసల్య గారు తన దగ్గర ఉన్న కొబ్బరికాయతో నెమ్మదిగా రిత్విక్ తల మీద కొడుతుంది. రిత్విక్, అమ్మా కొబ్బరికాయ కొట్టాల్సింది నాకు కాదు దేవుడికి. అఫ్కోర్స్ ఇంటికి నేనే గాడిని అనుకో, అంత మాత్రాన ఇలా కొబ్బరికాయలు కొట్టి హారతి ఇచ్చి మొహమాట పెట్టాలా ఏంటి అనగానే కౌసల్య గారు గట్టిగా నవ్వుతూ కౌసల్య గారు గట్టిగా నవ్వుతూ ఉంటారు. అది చూసిన రిత్విక్, నీ మొహంలో ఆ నవ్వు ఎప్పటికీ చెరగనివ్వనమ్మా అని చెప్పి బండిని ఫాస్ట్గా పోనిస్తాడు.
కౌసల్య గారు గుడికి వెళ్ళి అక్కడ ఉన్న దేవుడికి ఈ ఇద్దరు పిల్లల్ని భరించే వాళ్ళు వచ్చేలా చూడు అని చెప్పి గంట కొట్టి కొబ్బరికాయ తింటున్న రిత్విక్ దగ్గరకు వస్తారు. కౌసల్య, ఏరా నాతో పాటు గుడికి వస్తావు కానీ దేవుడికి దండం పెట్టమంటే ఎందుకు పెట్టావు? రిత్విక్, కనిపించే వాళ్ళకి కాకుండా కనిపించని వాళ్ళకి పెట్టి ఏం ప్రయోజనం? అమ్మా నువ్వు ఆటోలో వెళ్ళిపో, నాకు ఇంటర్వ్యూ ఉంది, అది అయిపోతే చెల్లిని తీసుకురావడానికి కాలేజీకి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఓయ్ ప్రేమ, ఓయ్ ప్రేమ, ఎక్కడ చచ్చావు, ఇట్రా అనగానే వీల్ చైర్ని తోసుకుంటూ కంగారుగా వస్తుంది ప్రేమ. ఏంటి నాన్న పిలిచావు? రంగా, నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? ప్రేమ, లేవు నాన్న, నేను పనిచేసే షాప్ అంకుల్ ఇంకా ఇవ్వలేదు. రంగా, మీ అమ్మకి నాకు చెడబుట్టావు కదే, నువ్వు ఇలా అవిటిదానిలా పుట్టి మీ అమ్మని పొట్టన పెట్టుకున్నావు, ఇప్పుడు తాగటానికి డబ్బులు ఇవ్వకుండా నన్ను పొట్టన పెట్టుకోవాలని చూస్తున్నావు. ప్రేమ ఎప్పుడూ ఉండేదేగా అని బాధతో తన కాలేజ్ బ్యాగ్ని సర్దుకుంటూ, మధ్యాహ్నంకి అన్నం వండాను తినేయండి అని చెప్తున్న ప్రేమ జుట్టు పట్టుకొని వీల్చైర్ని గట్టిగా తన్నటంతో ప్రేమ నేలపై పడిపోయింది. పడిపోయిన ప్రేమని కాళ్లతో తన్ని, నువ్వేం చేస్తావో ఎవరి దగ్గర పడుకుంటావో తెలీదు, నాకు మాత్రం రోజూ తాగటానికి డబ్బులు ఇవ్వాలి. నీ అవిటి మొహం వల్ల ఊరిలో తల ఎత్తుకొని తిరగలేకపోతున్నా. నీ మొహానికి మళ్ళీ చదువులు ఒకటి. ఆ చదువు చదివే బదులు రోజంతా పనిచేస్తూ ఉంటే కాస్త ఎక్కువ డబ్బు సంపాదించేదానివిగా. పార్ట్ టైం పని చేస్తే ఏం వస్తుంది డబ్బు అని తనని తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రేమ ఏడుస్తూ నేలపై పడిన తన వీల్ చైర్ని పైకి ఎత్తి తను ఆ వీల్ చైర్లో కష్టపడి కూర్చొని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ కళ్ళు తుడుచుకొని బ్యాగ్ పట్టుకొని పక్కనే ఉన్న గవర్నమెంట్ కాలేజీకి బయలుదేరుతుంది. ఈవినింగ్ తన చెల్లిని తీసుకురావటానికి అని కాలేజీకి వెళ్తాడు రిత్విక్. వాళ్ళ చెల్లి ఇంకా బయటకు రాకపోవటంతో అక్కడే పక్కన ఉన్న షాప్ దగ్గర దారికి అడ్డుగా నిలబడి తినటానికి ఏవో కొనుక్కుంటూ ఉంటాడు. అప్పుడే తనని ఎవరో వెనక నుంచి పిలవటంతో వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఎవరో కనిపించకపోవటంతో కాస్త కిందికి చూస్తాడు. వీల్ చైర్ని తోసుకుంటూ వస్తున్న ప్రేమ కనిపిస్తుంది. వెంటనే రిత్విక్ తన జేబులో నుండి పది రూపాయల నోటు తీసి వీల్ చైర్లో ఉన్న ప్రేమకి ఇచ్చి ఒక నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతుండగా అప్పుడే సనా బయటకు రావటంతో తనని బండి ఎక్కించుకొని ఇంటికి వెళ్ళిపోతాడు.
మార్నింగ్ వాళ్ళ నాన్న అన్న మాటల కంటే రిత్విక్ ఇలా తనకి పది రూపాయల నోటు ఇవ్వటం తనకి అవమానంగా చాలా బాధని కలిగిస్తుంది. ఇలా ఎవరన్నా తనపై జాలి చూపించి డబ్బులు ఇచ్చేటప్పుడు తనకి తన అవిటితనం గుర్తుకు వస్తుంది. పబ్లిక్లో ఏడిస్తే బాగోదు అని తనకి వస్తున్న అమితమైన దుఃఖాన్ని దిగమింగుకుంటూ తన చేతిలో ఉన్న పది రూపాయల నోటిని చింపి పక్కన ఉన్న చెత్తబుట్టలో వేసి మొహంపై లేని నవ్వుని పెడుతూ అక్కడ షాప్లో బిల్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి తన పని తాను చేసుకుంటుంది. కాలేజీ నుంచి సనాని రిత్విక్ ఇంటికి తీసుకువెళ్తుండగా సనా, అన్నయ్య నాకు ఐస్ క్రీమ్ కావాలి, బండి పక్క కాపు. రిత్విక్, పైసలు ఉన్నాయా? నా దగ్గరైతే అస్సలు లేవు. సనా, ఉన్నాయి. రిత్విక్, నీకెక్కడివి? అమ్మని ఏ మాయ చేసి డబ్బులు నొక్కేశావు? సనా, మాయ చేసి నొక్కేయలేదు, పోపుల డబ్బాల నుంచి నొక్కేశా. పద, ఈరోజు ట్రీట్ నాదే. రిత్విక్, ఇక్కడ ట్రీట్ ఏమో కానీ ఇంటికి వెళ్ళాక అమ్మ చేతిలో నీకు సరైన ట్రీట్ ఉంటుంది, అప్పుడు సంగతి. కానీ ముందు బండి పక్క కాపు అనగానే రిత్విక్ బైక్ ఆపి ఐస్ క్రీం బండి దగ్గరకు వెళ్ళి ఐస్ క్రీం కొనుక్కొని వచ్చి వాళ్ళ చెల్లికి ఒకటి ఇచ్చి తింటూ ఉంటాడు. సనా, ఏమైందిరా నీ ఇంటర్వ్యూ? రిత్విక్, ఇది దొబ్బేసినట్లే. సనా, వాళ్ళు దొబ్బేయమన్నారా లేక నువ్వే వాళ్ళని దొబ్బేయమన్నావా? రిత్విక్, ఇక్కడ కాలేజ్ టాపరమ్మా, నన్ను దొబ్బేయి అనేదెవడు? నేనే వాళ్ళని దొబ్బేయమన్నాను. సనా, ఏ నీ రేంజ్కి తగ్గ శాలరీ ఇవ్వను అన్నారా? రిత్విక్, శాలరీకేం బాగానే ఇస్తా అన్నారు, కానీ వర్క్ టైం నచ్చలేదు. సనా, ఎవడన్నా శాలరీ నచ్చకపోతే వదిలేస్తాడు, నువ్వేంటిరా టైమింగ్ సరిపోలేదు అని వదిలేశావు? రిత్విక్, నైట్ డ్యూటీలు ఎక్కువ ఉంటాయంట, మిమ్మల్ని రాత్రి టైం ఇంటి దగ్గర ఒంటరిగా వదిలేసి నేను వెళ్ళి జాబ్ చేసుకోవాలా, అందుకే వదిలేశా. సనా, ఇలా అన్నీ మా కోసం ఆలోచించి వదిలేస్తే ఎలా? ఎంతకాలం అని అమ్మ సంపాదించింది దొంగతనంగా తీసి ఖర్చు పెట్టుకుంటాం. ఈసారి ఇంటర్వ్యూని మాత్రం అస్సలు వదిలేయకు. రిత్విక్, అప్పుడు చూద్దాం కానీ ఉండు అమ్మకి కాల్ చేద్దాం అని కాల్ చేసి, అమ్మా బయలుదేరావా అని అడుగుతాడు. కౌసల్య, లేదురా ఈరోజు టైం ఎక్కువ అయ్యేటట్లు ఉంది, స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ చేసుకోండి, మనీ సెండ్ చేస్తాను. రిత్విక్, మనీ వద్దులే అమ్మా ఉన్నాయి. కౌసల్య, ఎక్కడివిరా? రిత్విక్, సనా నువ్వు పోపుల డబ్బాలో పెట్టిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసింది అనగానే పక్కన ఉన్న సనా రిత్విక్ కడుపులో గుద్దుతుంది. కౌసల్య, పోపుల డబ్బాలో డబ్బులు ఎక్కడికి పోతున్నాయో అనుకున్నా, కానీ అది దీని పనా? ఇంటికి వచ్చాక దాన్ని తాట తీస్తా, కానీ మనీ అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా చూడండి. రిత్విక్, ఉన్నాయని చెప్పానుగా అమ్మా. కౌసల్య, ఆ నోటు చిరిగిపోయిందిరా అనగానే ఐస్ క్రీం బండి వైపు చూశాడు. అక్కడ ఒక ముసలాయన ఉంటాడు. అతనికి సరిగ్గా కనిపించలేదేమో అందుకే తీసుకున్నాడు అనుకుని, ఒక నిమిషం లైన్లో ఉండమ్మా అని రిత్విక్ పరిగెత్తుకుంటూ వెళ్ళి తనకి ఇచ్చిన చేంజ్ని ఆ ఐస్ క్రీం బండి వాడికి ఇచ్చేసి, తాత ఇంతకుముందు నీకు ఇచ్చిన నోటు చిరిగిపోయింది తాత, చూసుకోలేదు అని చెప్పి ఆ చిరిగిన నోటు తీసుకుని తనకి ఆ తాత ఇచ్చిన చేంజ్ తాతకి ఇచ్చేసి, ఫోన్పే ఉందా అని అడుగుతాడు. తాత, లేదు బాబు. రిత్విక్, అవునా, ఇప్పుడు ఎలా? అయినా ఫోన్పే గూగుల్ పే లేకపోవటం ఏంటి తాత? తాత, అవి మాకు వాడటం రాదు కదా బాబు, అవి లేక చాలా బేరాలు పోతున్నాయి అనగానే రిత్విక్ వాళ్ళ చెల్లిని పిలిపించి ఆ తాత దగ్గర ఉన్న డబ్బులో ఏమన్నా చిరిగిపోయిన ఉన్నాయేమో చూడమని చెప్పి తాను బైక్ తీసుకొని ఇంటికి వెళ్ళి తన పాత మొబైల్ని వెతికి తీసుకొని ఒక ఎలక్ట్రానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి ఒక బ్లూటూత్ స్పీకర్ ఒకటి కొని ఆ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ అన్నయ్య రావటం చూసిన సనా, అరే అన్నయ్య చాలా మటుకు చినిగిపోయిన నోట్లే ఉన్నాయిరా అని చెప్తుంది. రిత్విక్ తను తీసుకువచ్చిన ఫోన్కి రీఛార్జ్ చేయించి నెట్ ఆన్ చేసి ఫోన్పే గూగుల్ పే ఇన్స్టాల్ చేసి, తాత నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అని అడుగుతాడు. తాత, లేదు బాబు, రేపో మాపో పోయేవాళ్ళం, మాకెందుకు బాబు అనగానే తన దగ్గర ఉన్న వేరొక బ్యాంక్ అకౌంట్ మీద ఫోన్పే గూగుల్ పే క్రియేట్ చేసి అది బ్లూటూత్ స్పీకర్కి కనెక్ట్ చేసి ఆ తాత బండికి పెడతాడు. క్యూఆర్ స్కానింగ్ని ఒక పేపర్ మీద ప్రింట్అవుట్ తీసుకువచ్చి ఆ తాత బండి చుట్టూ ఆ అన్నా చెల్లెలు అంటిస్తారు. అదంతా ఏంటో అర్థం కాని తాత వెర్రిమొహం వేసుకొని వాళ్ళు చేస్తుంది చూస్తాడు. వాళ్ళ చెల్లిని ఇప్పుడు స్కానింగ్ తీసి ఐస్ క్రీం డబ్బులు కొట్టమనగానే సనా అలానే చేస్తుంది. మనీ ట్రాన్స్ఫర్ అవ్వగానే బ్లూటూత్ స్పీకర్ నుంచి ఎంత మనీ వచ్చాయో చెప్తుంది. రిత్విక్ ఆ తాతకి ఆ ఫోన్ ఇచ్చేసి, ఇదిగో ఈ ఫోన్కి ఈ స్పీకర్కి ఛార్జింగ్ పెడుతూ ఉండు, ఎవరన్నా స్కానింగ్ చేసి మనీ వేస్తే ఈ స్పీకర్లో నుంచి ఎంత మనీ వచ్చాయో చెప్తుంది అని మొత్తం వివరించి తన దగ్గర ఆ బ్యాంక్ తాలూకు ఏటీఎం కార్డుని ఆ తాతకి ఇచ్చి పిన్ కూడా చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. ఆ తాత శ్రద్ధగా విని అర్థం చేసుకుంటాడు. కన్న కొడుకులు రోడ్డుపైకి పడేస్తే నేను నా భార్య ఇలా ఐసులు అమ్ముకొని బ్రతుకుతున్నాం, మీ ఇద్దరి దయ వల్ల ఇప్పుడు మాకు మంచి రోజులు వచ్చేలా ఉన్నాయి అని తను ఎక్కడ ఉంటాడో చెప్పి అక్కడికి వాళ్ళని ఒకసారి రమ్మని చెప్పి చెప్తాడు. ఇదంతా లైన్లో ఉన్న కౌసల్య గారు విని రిత్విక్ సనా మనసు అర్థం చేసుకొని వీళ్ళు ఎప్పుడూ ఇలానే అందరికీ సహాయపడుతూ ఉండేలా చూడమని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. సనా, మేము అప్పుడప్పుడు వస్తాంలే తాత, బాయ్, ఉంటాము, టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుండి బైక్ దగ్గరికి వెళ్ళిపోతారు. రిత్విక్, హో షిట్, అమ్మ లైన్లోనే ఉంది, మొత్తం వినింది అంటావా? సనా, ఏమో ఎవరికి తెలుసు, ముందు మాట్లాడు అనగానే రిత్విక్ హలో అమ్మా అంటాడు. రిత్విక్ సనా చేసిన దానికి పొగిడితే ఎక్కడ వాళ్ళకి కొమ్ములు వస్తాయో అని, ఏంటి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని నాలుగు తిట్లు తిడుతుంది. రిత్విక్ వినలేదు అనుకుంటా, ఫుల్ తిడుతుంది అని వాళ్ళ చెల్లికి సైలెంట్గా చెప్పి, ఆ అమ్మ లైన్లోనే ఉన్నావు అని మర్చిపోయా అని అబద్ధం చెప్తాడు. వాళ్ళు చేసిన సహాయం వాళ్ళ అమ్మకి చెప్పకపోవటంతో కౌసల్య గారు తమ పిల్లల మీద అభిమానం ఇంకా పెరుగుతుంది. అది బయట పెట్టకుండా, నేను వచ్చేప్పటికి లేట్ అవుతుంది, మీరు తినేసి పడుకోండి, నేను ఆటోలో కానీ క్యాబ్లో కానీ వచ్చేస్తా. రిత్విక్, అమ్మా వీరనారి, అంత సాహసాలేం చేయకులే, నువ్వు వచ్చే పది నిమిషాల ముందు కాల్ చేయి, నేనే మీ ఆఫీస్ దగ్గరకు వచ్చి పికప్ చేసుకుంటా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. సనా, అరే ఎప్పుడు అమ్మ ఈ స్విగ్గీ జొమాటో ఏనా, కాస్త డిఫరెంట్గా మనం ఈరోజు సాహసం చేసి బిర్యానీ చేసి అమ్మకి సర్ప్రైజ్ చేద్దాం. Ritwik, good idea. Sana, అయితే పద సామాన్లు కొందాం, ఇప్పటికే చాలా టైం అయింది అనగానే ఇద్దరూ మార్కెట్కి వెళ్తారు. సనా, నేను గూగుల్లో చూసి ఏమేం సామాన్లు కావాలో చూస్తా, నువ్వెళ్ళి బాస్మతి రైస్ తీసుకునిరా అనగానే అలాగే అని చెప్పి రిత్విక్ రైస్ ఉన్న స్టోర్కి వెళ్తాడు. అక్కడ రైస్ కట్టించుకొని వస్తుండగా రైస్ స్టోర్ పక్కనే ఉన్న వైన్ షాప్ దగ్గర వీల్ చైర్లో కూర్చొని, అన్నా నాకు ఒక మందు బాటిల్ ఇవ్వవా అని అడుగుతున్న ప్రేమను చూస్తాడు. ఇంతకు ముందే తను ఆమెకు పది రూపాయలు ఇవ్వటం గుర్తుకు వచ్చి అడుక్కొని కడుపు నిండా తినకుండా ఉదయం అంతా అడుక్కొని ఆ డబ్బు ఇప్పుడు తాగటానికి ఖర్చు పెడుతుందా? ఇలాంటి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి అని వైన్ షాప్ లైన్లో నుంచుని ఉన్న ప్రేమ వైపు కోపంగా వెళ్తాడు. తన ఎదురుగా ఎవరో నిలబట్టం చూసిన ప్రేమ తన కళ్ళు పైకెత్తి ఎదురుగా ఉన్న రిత్విక్ని చూస్తుంది. షాప్ దగ్గర తనకు పది రూపాయలిచ్చి తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది తన ముందు ఉన్న వ్యక్తే అని ప్రేమ గుర్తుపడుతుంది. ప్రేమ కోపంగా, హలో, ఎవరు నువ్వు? పక్కకు తప్పుకోండి. రిత్విక్, సిగ్గుగా లేదా నీకు? ప్రేమ, ఎందుకు సిగ్గు? ఒక ఆడపిల్లవి అయ్యుండి ఇలా వైన్ షాప్ ముందు మందు కోసం పడిగాపులు కాస్తూ ఉన్నావు. ప్రేమ, హో అచ్చా, నువ్వు అయితే నువ్వు ఇక్కడే ఉన్నావుగా, నీ సిగ్గెటు వెళ్ళింది? రిత్విక్, వాట్, నాకెందుకు సిగ్గు? నేను నీకులా అందరి దగ్గర డబ్బులు దండుకొని సాయంత్రం అయితే ఇలా మందు షాపుల ముందు మందు బాటిల్స్ కోసం పడిగాపులు కాయటం లేదు. అయినా మీ అమ్మా బాబుని అనాలి నీలాంటి కూతుర్ని కన్నందుకు. ప్రేమ రిత్విక్కి ఏమాత్రం తీసిపోకుండా, అలా అనుకుంటే ముందు నీ అమ్మా బాబుని అనాలి, కొడుకుకి సంస్కారం నేర్పకుండా నోటికి వచ్చింది వాగేలా పెంచినందుకు. అలా రిత్విక్ అమ్మా బాబుని అనగానే రిత్విక్కి కోపం అమాంతం పెరిగిపోతుంది. How dare you, character లేని నువ్వు మా అమ్మని అంటావా అని ప్రేమ మీద చెయ్యెత్తాడు. ప్రేమ అది చూసి నవ్వుతూ, నువ్వు చెయ్యెత్తితే నేను చెప్పు ఎత్తాల్సి ఉంటుంది మిస్టర్, నేను చెప్పు ఎత్తాల్సి వస్తుంది మిస్టర్. చేత్తో కొట్టే దెబ్బ చెంపకి మాత్రమే తగులుతుంది. అదే నేను కొట్టే అదే నేను కొట్టే చెప్పు దెబ్బ చెంపతో పాటు గౌరవం, ఆత్మాభిమానం, ఈగో, యాటిట్యూడ్ ఇలా ఒక మనిషికి ఏమేం అవసరమో అని భ్రమపడుతున్నావో వాటన్నిటికీ తగు ఒక మనిషికి ఏమేం అవసరం అని భ్రమపడుతున్నాడో వాటన్నిటికీ తగులుతుంది. నువ్వు కొట్టే దెబ్బ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నొప్పి మాత్రమే. అదే నేను కొట్టే చెప్పు దెబ్బ నీ జీవితాంతం గుర్తుంటుంది. నీకు అంత పెద్ద బహుమానం అవసరమా? నీకు అంత పెద్ద బహుమానం అవసరమా? ఆ మాటకి రిత్విక్కి నోటి వెంట మాట రాలేదు. రిత్విక్ కోపంగా, బరితెగించి బతుకుతున్నావు. ప్రేమ, బతుకు తెరువు కోసం బ్రతుకుతున్నా. బతుకు తెరువు కోసం బ్రతుకుతున్నా. నీలా బేవార్స్ వాళ్ళకి సమాధానం చెప్పాలి అంటే కొన్ని కొన్నిసార్లు ఆడపిల్ల బరి తెగించాల్సిందే. మిస్టర్ ఆడపిల్ల బరి తెగించాల్సిందే మిస్టర్. రిత్విక్ కోపంతో ప్రేమ వీల్ చైర్ని గట్టిగా పట్టుకొని ప్రేమ కళ్ళలోకి చూస్తూ, నా క్యారెక్టర్ని బేవార్స్ అంటావా? నీ సంగతి తేలుస్తా. ప్రేమ కూడా అదే పౌరుషంతో, ఏంటి నీ క్యారెక్టర్ని బ్యాడ్గా అన్నందుకు కోపం వచ్చిందా? ఒక ఆడపిల్లని ఇలా నడి ఇలా నడి రోడ్డులో, అది కూడా వైన్ షాప్ ముందు ఎందుకు, ఎలాంటి సిట్యుయేషన్లో నిలబడి ఉందో, అసలు ఆ అమ్మాయి ఇంటెన్సిటీ ఏంటో తెలుసుకోకుండా ఇంతకుముందు ఇచ్చిన కాదు కాదు ముష్టి వేసిన పది రూపాయలు ఇచ్చింది గుర్తు తెచ్చుకొని ఉదయం మొత్తం అడుక్కొని తాగటానికి ఇక్కడికి వచ్చాను అని నా మీద కోపం చూపిస్తూ నన్ను అనరాని మాటలు అని నేను ఎదురు సమాధానం చెప్తే వివేకం కోల్పోయి నా మీద చేయి చేసుకోబోయి అందరి ముందు నన్ను నా క్యారెక్టర్ని బ్యాడ్ చేశావు కదా, మరి నాకు నీ మీద ఇంకెంత కోపం రావాలి? ఆ మాటకి రిత్విక్ తన అహం నుంచి బయటకు వచ్చి చుట్టూ చూస్తాడు. పబ్లిక్ అక్కడ ఉన్న తాగుబోతులు మొత్తం ప్రేమని రిత్విక్నే చూస్తూ ఉంటారు. పబ్లిక్లో ఉన్న కొంతమంది ఛీ ఎలాంటి అమ్మాయో, అడిగిన అబ్బాయిని చెప్పుతో కొడతా అని దబాయిస్తుంది అని ప్రేమని చూసి గుసగుసలాడుకోవటంతో గుసగుసలాడుకోవటం రిత్విక్ చెవికి వినబడుతుంది. రిత్విక్కి అప్పుడు అర్థమవుతుంది తను అహంకారంతో ఎంత పెద్ద తప్పు చేశానో, అమ్మాయి క్యారెక్టర్ ఏంటి అనేది తన మాటల్లో కాదు ఆమె చేతల్లోనే అందరికీ తెలియాలి అనుకొని అక్కడి నుంచి ప్రేమని కోపంగా చూసి తన బైక్ దగ్గరికి వెళ్ళిపోయి బైక్ స్టార్ట్ చేసి ప్రేమపై ఉన్న కోపం మొత్తం బైక్ ఎక్సలేటర్ మీద చూపిస్తూ ప్రేమ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే రి అప్పుడే రిత్విక్ దగ్గరకు సనా వస్తుంది. సనా రిత్విక్ని ఎంత పిలిచినా ఏదో ఆలోచనలో ఉన్న రిత్విక్ సనాని పట్టించుకోడు. సనా రిత్విక్ భుజంపై చెయ్యి వేసి చెయ్యి వేసి అరే అన్నయ్య ఏడ చూస్తున్నావురా అని గట్టిగా రిత్విక్ తలపై కొట్టి రిత్విక్ చూసిన వైపు చూస్తోంది. సనా అక్కడ ఉన్న ప్రేమను చూసి అరే ప్రేమ, అరే ప్రేమ ఎక్కడ ఉంది ఏంటి అని ప్రేమ ఉన్న వైపు వెళ్తూ ఉంటుంది. అది చూసిన రిత్విక్ సనా అని గట్టిగా పిలిచి రమ్మని సైగ చేస్తాడు. రిత్విక్ వాయిస్లో అంత బేస్ ఎప్పుడూ వినని సనా కంగారుగా వాళ్ళ అన్నయ్యని చేరుకుంటుంది. సనా, ఏంట్రా అంత గట్టిగా కోపంగా పిలిచావు? రిత్విక్, నీకు ఆ అమ్మాయి తెలుసా? సనా, హా తెలుసు. రిత్విక్, అలాంటి వాళ్ళతోనా నీ ఫ్రెండ్షిప్? సనా, ఏమైందన్నా, ఎందుకు అలా అంటున్నావు?
రిత్విక్, ఏమవటం ఏంటి? చూస్తే తెలియటం లేదా ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏంటో? ఇలాంటి వాళ్లతో తిరగటం ఎప్పటి నుంచి మొదలుపెట్టావు? ఛా, ఇప్పటి వరకు నా చెల్లి అని చెప్పటానికి గర్వంగా ఉండేది. నా చెల్లికి మంచి తెలివితేటలు ఉన్నాయి, అందరి అమ్మాయిల్లా కాదు అని. కానీ ఇలాంటి వాళ్లతో స్నేహం అని తెలిసి అసలు ఎలా నా చెల్లి ఇలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయిలతో అని ఇంకా ఏదో అనేలోగా సనా కోపంతో రిత్విక్ని లాగిపెట్టి ఒకటి కొడుతుంది. కనిపించేది అంతా నిజం కాదన్నయ్య, నీ చెల్లి అయినందుకు ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతానో తన స్నేహితురాలు అని చెప్పుకోవటానికి కూడా నేను అంతే ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎప్పుడూ తనతో ఆడుతూ పాడుతూ ఎంతో క్లోజ్గా, ఎప్పుడూ సరదాగా కూడా తనని తిట్టను కూడా తిట్టని చెల్లి ఇప్పుడు పబ్లిక్ ప్లేస్లో ఇలా అందరి ముందు ప్రేమని క్యారెక్టర్ లేని అమ్మాయి అన్నందుకు కొట్టింది అని తెలిసి రిత్విక్ లోపల చాలా అవమానంగా ఫీల్ అవుతూ ప్రేమ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు.
ఇదండి కథ. కథ ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. నాకు సంతృప్తిగా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చదవటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఖండ్.